నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే, కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేష రాసుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువుగారు, ఈ గ్రహ మార్పుల కారణంగా మరి మిథున రాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో మనకి మూడు గ్రహాలు మారుతున్నాయని మనం చెప్పుకున్నాం. అవేమిటంటే శుక్రగ్రహం ఫిబ్రవరి పన్నెండున మకర రాశిలోకి రావడం, అలాగే రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశి ప్రవేశం, అలాగే ఈ యొక్క బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశి ప్రవేశం. ఈ మూడు గ్రహాల మార్పుల వలన మిథున రాశికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. దీనికి అష్టమ స్థానంలో మనకి ఈ యొక్క శుక్రుడు ఒకటి మినహా, భాగ్యస్థానంలోకి బుధ, రవి, శని గ్రహాలు మూడు రావడం జరుగుతోంది. ఇది రాజ్యస్థితిగతుడై ఉన్నటువంటివి భా భాగ్యస్థానంలోకి రావడానికి అదృష్టంగా ఉంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని ఒక్కడే మనకు కలిసి వస్తున్నాడంటే ఆయనతో పాటు బుధుడు కలిసి వస్తున్నాడు, రవి కలిసి వస్తున్నాడు. కాకపోతే తండ్రితో మా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా వీళ్ళని ఆందోళన పెడుతుంది అనమాట. అప్పటిదాకా బాగున్నటువంటి వాళ్ళు కొంచెం డల్ అవ్వడము, ఆరోగ్యం ఏమవుతుందో చనిపోతారేమో అనేటటువంటి భయము, ఇవన్నీ ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి సమర్థవంతంగా వీళ్ళు పనులు పూర్తి చేసుకుంటారు. అయితే వ్యాపారం దగ్గరకు వచ్చేసరికి కిరాణా షాప్ వ్యాపారము, తర్వాత బట్టల షాప్ వ్యాపారము అండ్ ఈ హోటల్ ఇండస్ట్రీ, ఇటువంటి వ్యాపారాలు మనం చేయకూడదు. అష్టమ స్థితిగతుడై ఈ యొక్క బుధుడు మనకి ఈ శుక్రుడు ఉండడం వలన ఇది దీనికి ఉదాహరణగా మనకి మనం మన నెట్వర్క్ మీడియాలో మనం చూస్తున్నాం, మీడియాలో యూట్యూబ్ మీడియాలో ఏంటంటే కొంతమంది సడన్గా ఈ హోటల్ నడిపినటువంటి వాళ్ళు ఫేమస్ అవ్వడం, ఆ తర్వాత వాళ్ళని ప్రజలంతా కూడా వ్యాపారాలు చేసుకోకుండా ట్రాఫిక్ ఎక్కువ ఫ్లోటింగ్ రావడం, అంటే అధిక మొత్తంలో డబ్బులు ఇస్తుంది. కానీ అదేవిధంగా ట్రాఫిక్ ప్రాబ్లం అవడం వల్ల గవర్నమెంట్ సిస్టంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకపోవడం, చిన్న ఇబ్బందులు పెట్టడం, వీళ్ళ వల్ల మిగతా వాళ్ళు కూడా ఏ విధంగా అయితే దాని యొక్క ప్రభావం పడిందో కుమారి అని ఆవిడ వల్ల అని మనం మీడియాలో చూస్తున్నాం కదా. ఇదంతా కూడా వాళ్ళంతా మిథున రాశి వాళ్ళే అనమాట. సో ఆ విధంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే లాభం ఉన్నప్పటికీ కూడా ఈ హోటల్ ఇండస్ట్రీ జోలికి, బట్టల షాప్ జోలికి నెలలో వీళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఎవరైనా కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఈ వ్యాపారాలు మినహాయించేసి వజ్రాలు ఒకటి అమ్మడము, డబ్బులు ఇవ్వరనమాట మళ్ళీ తిరిగి. ఈ కిరాణా షాప్ వ్యాపారము, హోటల్ ఇండస్ట్రీ ఇలాంటి బిజినెస్లో కొంచెం లాస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా ఈ యొక్క రాహు దగ్గరికి వచ్చేసరికి మనం ఎలక్ట్రానిక్స్, తర్వాత సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అనేటటువంటివి వస్తాయి, ఎలక్ట్రానిక్స్ అమ్మకాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క శని మరి మంచి స్థితిగతుడై ఉండి భాగ్యస్థానంలో ఉండడం వలన వాటితో పాటు ఈ యొక్క బుధుడు రవి ఇద్దరు కూడా మనకి ఈ యొక్క భాగ్యస్థానంలోకి రావడం మిథున రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు తెచ్చిపెట్టేటువంటి కేటగిరీలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ మూడు గ్రహాల వల్ల అత్యధికంగా లాభపడే రాసుల్లో ఈ మిథున రాశి ఒకటి అనమాట. కాబట్టి ఈ నెల గవర్నమెంట్లో ఇంతవరకు మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంతవరకు రాలేదు. ఈ నెలలో ఆ ప్రాసెస్ అనేటటువంటివి స్టార్ట్ చేయడం జరుగుతాయి. అలాగే గవర్నమెంట్ నుంచి సబ్సిడీస్, ఎలక్ట్రానిక్ స్కూటర్లని ఇవని అవన్నీ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటివి తెలంగాణలో, ఇవన్నీ కూడా వీళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇది కష్టపడడానికి నేర్చుకొని చక్కగా మనం సద్వినియోగం చేసుకునేటటువంటి వాళ్ళకి బాగుంటాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి కేవలం ఒకటే దోషం ఏమిటంటే వీళ్ళ యొక్క యాటిట్యూడ్ వల్ల, వీళ్ళ యొక్క ప్రవర్తన శైలి వల్ల, వీళ్ళ యొక్క సెల్ఫిష్నెస్ వల్ల వీళ్ళలో బాగా దగ్గరైనటువంటి ఆప్తులు, బ్రదర్స్ కానీ, మదర్ కానీ, భార్య కానీ, వీళ్ళు ఎవరైనా సరే దూరం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలా కాకుండా కేవలం వీళ్ళ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోవాలా. అలా కాకుండా నేను మా ఏజ్ వాళ్ళతోనే నేను మాట్లాడతాను, మా ఏజ్ వాళ్ళతోనే నేను వ్యాపారాలు చేస్తాను, వ్యవహారాలు పెట్టుకుంటాను అంటే నీ ఏజే చిన్నది, అవతల వాళ్ళు వాళ్ళ ఏజ్ చిన్నది, అందుకనే వాళ్ళకి ఏమవుతుంది బ్యాలెన్స్ చేసుకోవడం, మెచ్యూరిటీ లెవెల్స్ సేమ్గా ఉండకపోవడం ఇలా జరుగుతాయి. దానివల్ల నీకు సలహాలు ఇచ్చేటటువంటి నీ తల్లిదండ్రులు కానీ మీ అన్నలు కానీ వీళ్ళ మాట నువ్వు పెడచెవిన పెట్టడం, ఇవన్నీ దానివల్ల మిథున రాశి వాళ్ళు టోటల్ లాస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఇంకా వీళ్ళని వీళ్ళే చిన్నపిల్లలు అనుకుంటారనమాట. ఈ గ్రహ ప్రభావం వలన ఈ బుధుడు మనకి ఏ ఇంట్లోకి వస్తున్నాడు, భాగ్యస్థానంలోకి బుధుడు వస్తున్నాడు. అండ్ శనితో కలవడం, అక్కడ మంచి కాంబినేషన్ అయినప్పటికీ కూడా పక్కనున్నటువంటి రవి వల్ల బుధాదిత్య యోగం అనేటటువంటిది పట్టడం జరిగింది. ఆల్రెడీ కారులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తిరుగుతారు, చక్కగా ఫంక్షన్స్ అన్నీ చేసుకుంటారు. ఆ తర్వాత అనవసరంగా కారు పెట్రోల్ అయిపోయిందే అని ఇలా చిన్న చిన్న విషయాలకి వీళ్ళకి మదన అనేటటువంటిది రావడం జరుగుతుందన్నమాట. వీళ్ళ యొక్క ఆలోచన స్థితిగతుల్లో మంచి మార్పు రావాల. కాబట్టి ఈ యొక్క మిథున రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి చాలా ఆనందదాయకంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు?
విద్యార్థులకు దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు మీకు మంచి విద్యనిస్తాడు. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి బుధుడు మంచి జ్ఞాపక శక్తిని ప్రసాదించడం జరుగుతుంది. కాబట్టి విపరీతంగా ఈ యొక్క విద్యార్థులు కష్టపడతారు. వాళ్ళ ఫారెన్లో రావాల్సినటువంటి సీట్లు కానీ యూనివర్సిటీస్లో అవన్నీ కూడా రావడం జరుగుతుంది అనమాట. కొంచెం డబ్బు ఎక్కువైనా కూడా ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం రెమెడీ అనేటటువంటిది ఖచ్చితంగా దొరుకుతుంది. విజయాలు అనేటటువంటివి సాధిస్తారు వీళ్ళు. విద్యార్థులు బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు.
ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఆరోగ్యపరంగా ఉన్న రోగాలు కొంచెం బయటకు రావడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు గోంగూరను, తర్వాత బూడిద గుమ్మడికాయ లేదా సూర్య గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ కూరలు తినాలి. వీళ్ళు తినడం వల్ల, ఈ నెలలో తినడం వల్ల వాళ్ళకున్నటువంటి క్రానిక్ డిసీజెస్ ఏమవుతున్నాయో అటువంటివన్నీ కూడా బయట పెట్టడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సాధారణంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే మోస్ట్లీ నర్వస్ వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే సిగ్గుపడ్డము, టిమిడ్గా ఉండడము, ఆ తర్వాత ఈ నరాల వీక్నెస్ అనేటటువంటివి ఇవి ఎక్కువ కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాలన్నీ కూడా వీళ్ళు సద్వినియోగం చేసుకుంటారు. మంచిగా వీళ్ళ యొక్క ప్రవర్తనని, యాటిట్యూడ్ని కనుక చేంజ్ చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా రోగాలు తగ్గుతాయి. అండ్ బీపీ, షుగర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మైగ్రేన్ చాలామందికి ఉంది.
ఈ విధంగా ఆరోగ్యం అన్న ట్యాబ్లెట్ల ఔషధ సేవతో ముందుకు వెళ్తూ ఉండాలి.
మరి కోర్టు సమస్యల నుంచి బయటపడతారా?
కోర్టు సమస్యల నుంచి మిథున రాశి వాళ్ళు బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి కోర్టు వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక మాకు విడాకులు తప్ప ఇంక మరేం వద్దండి అని బాధపడేటటువంటి మిథున రాశి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి భర్త తరపున ఏదో ఒక రకమైనటువంటి ఇన్సెంటివ్స్ కానీ, లేకపోతే ఏదో ఒక కాంప్రమైజ్ అయ్యి మీకు ఏదో ఇస్తాను నేనని చెప్పేసి మీ చేత కూడా కేసు విత్డ్రా చేయించేసి వెళ్ళిపోవడానికి కూడా ఈ మిథున రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా అవతల వాళ్ళు ఎవరైతే కేసులు పెట్టారో వీళ్ళ మీద వీళ్ళ లబ్ధి వాళ్ళ లబ్ధి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా.
అలాగే మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
బుధుడు అధిపతి కాబట్టి ఈ యొక్క మిథున రాశికి అష్టమంలో ఉన్నటువంటి శుక్ర ప్రభావం వలన మనకి శుక్రుడు జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా, శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, ఈ తెలుపు రంగు వస్త్రాన్ని శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి మనము ఈ యొక్క పేద పూజారులకి మనం దానం చేసినట్లయితే బాగుంటుంది. అలాగే శుక్రుడికి చక్కగా శుక్ర జపాలతో పాటు శివుడికి అభిషేకం, మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన, కుంకుమార్చన ఇంట్లో చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క శుక్రుడికి కనుక చేసుకున్నట్లయితే మనకి ఈ రాశి వారికి, మిథున రాశి వారికి చాలా బాగుంటుందమ్మా ఈ నెలలో.
అలాగే గురువుగారు, మిథున రాశి వారికి ఈ గ్రహాల ప్రభావం మార్పు వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.